Welcome to C T V Telugu. Sri Sathya Sai జిల్లా తలుపుల మండలం రాజనాలపల్లికి చెందిన నవీన్ కుమార్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన కలకలం రేపుతోంది. పులిగుండ్లపల్లి సర్పంచ్ బంగారు చైన్ దొంగలించాడనే ఆరోపణలతో తలుపులు పోలీసులు నవీన్ ను అదుపులోకి తీసుకుని విచక్షణ రహితంగా కొట్టారట. బాధితుడు మృతికి ముందు విడుదల చేసిన సెల్ఫీ వీడియోలో తాను తప్పు చేయలేదని, అనవసరంగా పోలీసులు నిందలు మోపి విచారణ పేరుతో హింసించారని ఆవేదన వ్యక్తం చేశారు. సర్పంచ్ చైన్ తన బ్యాగులో ఎవరో పెట్టారని చెప్పినా పట్టించుకోలేదంటూ ఆరోపించారు. సర్పంచ్ పై వైరుతో దాడి చేశానని ఒప్పుకోవాలని పోలీసులు బెదిరించారని తెలిపారు. ఈ ఘటనపై నవీన్ కుటుంబ సభ్యులు, బంధువులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తూ పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
మీకే చెప్తానా, వీళ్ళు ఎవరు నా నేను చెప్పేది వింటారో వినరో నాకు తెలియదు. అసలు నేను ఏం జరిగిందో నాకు తెలియదు అక్క. ఓబులరెడ్డిపల్లికి పోదామని బండి వేసుకొని పోతా ఉన్నా. సూర్ణమ్మ నరసింహారెడ్డి వంటి బండి మీద కూర్చొని బయట. బండి ఆపిన, ఏమ్మా అన్నా. ఆమె మగం చూస్తే ఏందో ఇదంతా ఇక్కడ కొట్టినా ఏదో చేసినారు. ఆమె నేను పోతా అంటే వీడే చేసినాడు, వీడే నన్ను కొట్టి చైన్ లాక్కొని పోతున్నాడు, ఈశ్వరెడ్డి వీడే కొట్టినాడు అని చెప్పేసి ఈశ్వరెడ్డి అన్నలకు వాళ్ళందరికీ పిలిచింది. అసలు నేను కొట్టింటే ఆడెందుకుంటా అమ్మా, ఒకవేళ చైన్ ఆమె తీసుకుంటే నేను ఆడెందుకుంటా, తీసుకొని వెళ్ళిపోతాను కానీ ఆడెందుకుంటా, అసలు నేను నాకు ఆడ ఏం జరిగిందో తెలియదు. తర్వాత అందరూ వచ్చినారు అందరూ వచ్చినారు అప్పాలు అందరూ వచ్చేసినారు, మన ఇంటికాల వాళ్ళు అందరూ. ఎంత చెప్పినా నా దగ్గర ఏం లేదు, నా దగ్గర ఏం లేదు నేను చెప్తూనే ఉన్నాను, నా మాట ఎవరు వినలేదు. అందరూ వచ్చేసి వాడేమో చేసినాడేమో, తెలుసో తెలియక చేసినాడేమో, మీరు పోయి అక్కడ పోయి పిలుచుకొని పోండి, మీ ఇళ్ళకల్లా పిలుచుకొని పోండి, మన దగ్గర ఉంటే తీసుకొని రండి, తప్పు అయిపోయిందమ్మా, ఆయన ఆమె కాళ్ళ మీద పడదాము, వదిలేస్తుంది ఏమన్నారు. నా దగ్గర ఏం లేదు, నేను ఎట్లా చేసేది అని ఇంటికి ఇంటికి పోయేటప్పుడు కూడా నేను అందరూ అంతకుముందు నా బండిలో చెక్ చేసినారు, నన్ను చెక్ చేసినారు, ఏం లేదు, నా బండిలో ఏం లేదు, నా దగ్గర ఏం లేదు, ఏందో వైర్ ఉందంటారు, చైన్ ఉందంటారు, నా బండిలో అయితే అంతకుముందు చెక్ చేసినప్పుడు ఏమీ లేదు. తర్వాత ఇంటికి పొమ్మన్నారు. అప్పటికి నేను చెప్పిన ఇంటికి వద్దు, ఈడే ఉందాము, ఇంటికి పోతే మళ్ళీ నింద మన మీదే పడుతుంది, ఇప్పుడు నా మీద నింద వేసినారు, నింద వేసినారు కదా ఈడే ఉంటాను, ఎక్కడ పోను నేను, కానిస్టేబుల్ వస్తా అంటాను కదా, ఎస్ఐ వస్తాను కదా, ఈడే ఉంటాను, పోలీసులు వచ్చే వరకు ఈడే ఉంటాను అని చెప్పిన. అయినా ఎవరు వినలే అన్నమాట. ఇంటికి పిలుచుకొని పోయినారు. విశ్వనాథ్ రెడ్డిలే నువ్వు పోవాయి ఫస్ట్ ఇటు నుంచి అన్నాడు. సర్లే అని చెప్పేసి ఇంటికి వచ్చినాము. ఇంటికి వచ్చిన తర్వాత మనోళ్ళు ఇంకా డబ్బులు ఏందో కట్టిద్దాంలే అని చెప్పేసి ఆమెకు చెప్పేపోయే లోపలే నా బండిలో దొరికింది చైన్ అని చెప్పేసి పెట్టేసినారు. అది ఎట్లా జరిగిందో ఏమో ఆ భగవంతునికి తెలియాలా, ఏం చేసినారో ఏమో. అసలు నేను ఒకరింటికి అన్నం తినేకి పోను, ఒకరింటికి పోను, అట్లాంటిది నేను ఆయమ్మని చంపేకి పోయి ఆయమ్మని చైన్ తీసుకుని అని చెప్పేసి నా మీద నింద వేసినారు ఈరోజు. తలుపులు పోతే స్టేషన్కి పోయినాము, స్టేషన్కి పోయినాము, ఏం జరిగిందిరా అని కూడా ఒక్కడు అడగలేదు. ప్రతి ఒక్కడు ఒప్పుకో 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 అంటున్నాడు. అసలు నేను చేయింది ఏమని ఒప్పుకోవాలా, ఏమని ఒప్పుకోవాలా నేను చేయింది?
ఏం జరిగిందో తెలియదు. సుగుణమ్మ వచ్చి ఇట్లా ఇట్లా జరిగింది, ఇట్లా ఇట్లా జరిగిందని నా ముందర చెప్పింది. సర్లేని ఆమెను పక్కన పిలుచుకొని పోయినారు. నన్ను వచ్చి అడుగుతున్నాడు ఎస్ఐ, ఏం జరిగిందని అన్నాడు. తెలియదు సార్ నాకని చెప్పిన. తెలియదు అని చెప్పేసి నా చేతులు కట్టి పైకి కట్టేసినాడు. నిజం సార్ తెలియదు అని చెప్పిన కొట్టినాడు. అయినా కూడా తెలియదు సార్ అని చెప్పిన. ఎంత కొట్టినా నేను తెలియదు సార్ అని చెప్తూనే ఉన్నా. సార్ నేను చేసింది అయితే నా ఫింగర్ ప్రింట్స్ తీసుకొని చెక్ చేయండి సార్, ఆమె చైన్ మీద కానీ ఆమె మీద కానీ ఉన్నాయేమో చెక్ చేయండి సార్ నా ఫింగర్ ప్రింట్స్ అని చెప్పినాక, ఏం భయ్ సినిమా లాజిక్లు సినిమా డైలాగులు చెప్తాను, సినిమాలు ఎక్కువ చూస్తావా, మాకేనా నువ్వు చెప్పేదని మళ్ళీ కొట్టినాడక. కనీసం ఎంక్వైరీ కూడా చేద్దామని వాళ్ళు చూడలేదు, కొట్టినారు. అప్పటికీ నేను చెప్పలేదక్క, నేను ఒప్పుకోలేదక్క, నేను చేయండి ఎట్లా ఒప్పుకుంటావక్క. కట్టేసి కాళ్ళకు ఘోరంగా కొట్టినారక్క. ఆడికి ఓడ్చుకున్నా. లే నువ్వు ఒప్పుకోవాల్సిందేరా ఈరోజు ఎస్ఐ సార్, లే నువ్వు ఒప్పుకోవాల్సిందే, వాళ్ళందరూ ఒకటైనారు, ఊరికి ఒకరు కాపోలు వచ్చినారు, వాళ్ళందరూ ఒకటైనారా, నువ్వేం చేయలేవు, నువ్వు చేసినా చేయకపోయినా ఒప్పుకోవాల్సిందే, నువ్వు నింద ఒప్పుకోవాల్సిందే అంటున్నాడక్క. అయినా కూడా నాకేం చేయాలో తెలియలేదు సార్, నేను చేయలేదు సార్, నేను ఎట్లా ఒప్పుకుంటాను సార్, నాకు ఒక ఫ్యామిలీ ఉంది సార్, నేను ఎట్లా చేస్తాను సార్ అట్లా అని చెప్పిన వినలేదు. కొట్టినాడక్క, చాలా ఎట్లు కొట్టినాడు కాళ్ళకి. నువ్వు నింద ఒప్పుకోకపోతే మీ నాయన పిలుచుకొచ్చి మీ నాయన ఇట్లే కొడతాంరా అన్నాడక్క. నేనే తప్పు చేయలేదు సార్, నన్నే కొడతాను, మా నాయన ఎందుకు కొడతాను సార్ అన్నా అన్నాక ఇంకా ఎక్కువ కొట్టినారక్క. నువ్వు ఒప్పుకోకపోతే ఇంక మీ నాయన చంపేస్తారా వాళ్ళు అన్నారక్క. నాకేం చేయాలో తెలియక చేసినా సార్ అని చెప్పిన, చేసినా సార్ అని చెప్పినా కూడా ఏం దాంతో చేసినావురా అన్నాడు. తెలియదు సార్ నాకు, నేను మళ్ళీ కొట్టినాడక. తాడుతో అని చెప్పినాక, తాడుతో కాదు బాయ్ వైర్తో అని చెప్పి బాయ్ అని నేను చెప్తున్నాడక్క వాళ్ళే.